Hello
దాతం డోనర్స్ కన్సోలేషన్.
హలో గౌరవ sub inspector of police Brahmana Kotkur station Tirupal sir గారు కోర్టులోకి రావాల్సిందిగా వారికి కమిటీ వారి తరపున సగౌరవమైన స్వాగతం సుస్వాగతం. వారి సువర్ణ స్తంభాల మీదుగా ఎద్దుల యజమానిని సన్మానించాల్సిందిగా కమిటీ వారి తరపున సార్ వారికి సగౌరవమైన స్వాగతం సుస్వాగతం.
Varsha Ongole Bulls.
Brahmana Kotkur S I Tirupal sir గారు please come to the court sir.
రేపు కూడా బస్సు
అలాగే ధర్మకర్త కిరణ్ కుమార్ గారు గారు
సాలె కిరణ్ ధర్మకర్త జై petroleum filling station proprietor
उसमें से जाओ ना सामान सर
Venkatesh
ఏమన్నా ఉందా? అది కూడా ఇప్పుడు జొత లేదే అవే
S I sir full fitness ఉన్నాడు.
కూర్చోపోరా
కత్తిలేక సార్ ఇంతకు ఏం తింటాడో ఏమో కానీ కర ధరం అంత పుట్టవల్లే సార్. నీ ఫుడ్ రహస్యం ఏదో మాకు కూడా చెప్తారు, ఏమి ఏం కథ అనేది.
నీ నీకోసం చూసినాడు ముందుకట్టురా.
రైట్ రైట్ సార్, నేను రైట్ రైట్ ఇదో అడుగుతున్నాడు.
గౌరవ తిరుపతి సార్ గారికి దృశ్యాలతో సన్మానం కమిటీ వారి చేత మరియు సార్ గారి చేత ఎద్దుల యజమానికి, సార్ మీ చేత ఎద్దుల యజమానికి సన్మానించాలి సార్. వెంకటేశ్వరమ్మ సిద్ధమా? అది సెలవు
దేవాలయ ట్రస్ట్ బోర్డు చైర్మన్ సాలె కిరణ్ గారు ఎక్కువ తక్కువ మొత్తం చూసుకుంటున్నాడు
సార్. సార్ చేత సార్ చేత ఇది సార్ మీ చేత సార్. గౌరవ తిరుపతి గారు sub inspector of police Brahmana Kotkur station వారి సువర్ణ స్తంభాల మీదుగా దృశ్యాలతో సన్మానము. సార్ మీరు రావడం సంతోషం, శుభసూచకం మన కార్యక్రమానికి.
సార్. కిరణ్ అన్న కిరణ్ నేను
ఫోటో సెషన్ ఉండు,
trust board committee chairman Sale Kiran గౌరవనీయులు జై ఫిల్లింగ్ స్టేషన్ ప్రొపరైటర్.
ఫోటో తీ, ఫోటో
ఒకే ఉంది అంతా
తుమార్ సెన్సే సార్ కళ్ళు. ఓకే thank you sir. పైకి ఎక్కండి సార్.
మొత్తం దానికి అదో ఒక ఊర పందులు అక్కడ ఉండే
వెంకటేష్ పగ్గాలి సార్కు,
కొమ్ముతుడు ఎట్టేసింది చిన్న అది ఊర పందులు అంటుంది ఇది.
పగ్గాలి పగ్గాలి సార్కు.
పిల్లనేళ్ళు నేల మొత్తం సాయిబు సాయిబు
పగలే ఉంది. ఇది నాకన్నా పెట్టు, బాగుంది కొంచెం.
మా నువ్వు పక్కనమ్మా.
Young energetic dynamic personality Tirupal sir గారు పైకి సార్ ఇట. ఓకే, thank you sir. సపోర్ట్లు కొట్టారా ఎటువంటి కార్యక్రమం ఏం కదా సార్, చిరునవ్వు తులుసులాడుతుంది అట్నే.
ఎంతమంది వచ్చినారు ఇప్పుడు?
ఓకే.
ఎన్ని వచ్చినాయి చూద్దాం. ఎంత పంపినావు పొద్దు నుంచి?
పది రూపాయలు. ఏందా లైట్ ఎక్కింది కదమ్మా.
డ్రోన్ సపరేట్ ఛానల్,
వాళ్ళు సపరేటా?
డ్రోన్ సపరేట్.
మంచి జత ఇది కూడా కాంపిటీషన్ జత గుండం చెన్నారెడ్డి గారు కానాల, సంజామల మండలం నంద్యాల జిల్లా కానాల గ్రామం.
పర్మిషన్ తీసుకున్నా ఇట్లా మీరు తీసుకొని వీడియోలు
వాళ్ళ రూమ్ కమిటీ వాళ్ళ.
కమిటీలోనే డబ్బులు కట్టాలనా?
జరిపినాడు ఆ రోజు కదనా?
శశికుమార్ గారు హాయ్.
తమ్నేల్స్ ఏముండదు కదా ఇంకా డెడ్లే.
లేదు వేరే వేరే.
నేత దూలు లేరా నువ్వు అది ఊరేస్తే
కొత్త దాన్ని
ఏ ఒక్కటే ఆ రోజు అమ్మ జరిపినాడు చూడు.
ఏ ఏమది?
ఒరే వావ్,
పెట్టలు వాళ్ళు కాగలే పోసు.
ఒరే దానికే పోగేస్తారు రై లాస్ట్కి.
హలో
అంత బండ చూడు రై, చూడు ఎట్లా జరుపుతా చూడంగా,
డ్రాలో పదవ జతగా శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గుండం చెన్నారెడ్డి గారు, చిన్న కానాల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత పదవ జతగా ప్రదర్శనిస్తున్నాయి.
దీనికి వెళ్ళి జరుపుతా చూడు మొత్తం. ఇది చూడు ఇంతవరకు ఉండదు, ఇంకా జరుపుతా చూడు చూడు. ఆ పెద్ద మనిషికి చూపిరా, ఇంత పెద్ద మనిషి కింద గుంజుతాడు, దీనికే గుంజుతాడు మొత్తం. పోగు
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో పది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
పెద్ద
గౌరవనీయులు ఆర్టీసీ కండక్టర్ గుండం చెన్నారెడ్డి గారు, చిన్న కానాల, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. తదుపరి చిట్ట చివరి జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బుజ్జమ్మ గారి వెంకట కృష్ణారావు గారు, గౌరవ సర్పంచ్, పిన్నాపురం గ్రామం, పాణ్యం మండల కమైన్స్ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో పోగుల యశ్వంత్ గారు, పెద్ద తగడ, చిన్నంబావి మండలం, వనపర్తి జిల్లా, ఫ్రమ్ తెలంగాణ రాష్ట్రం వారి జత బయలుదేరి రావాలి.
తల ఆడుతుంది, ఆడికి తెచ్చినాడు బండని.
రామ్ సుజాత్ గారు అవునన్న, డ్రైవర్ కృష్ణ గారు,
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న ఆరు వందల అడుగుల దూరాన్ని గుండం చెన్నారెడ్డి గారు చిన్నకానాల సంజామల మండలం నంద్యాల జిల్లా వారి ఎడ్ల జత నిమిషం నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మీ జత రెండవ రౌండ్లో మొదటి స్థానానికి పది సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి.
అయిపోయి బయటికి ఆ నవాములు ఫస్ట్ ఆ లాస్ట్ ఫస్ట్లో తర్వాత డ్రైవర్లు అయిపోయినారు ఇద్దరు.
ఆహా,
అయిపోయింది అయిపోయింది. బయటికి గుంజాయి బండని ఇంకా నిమిషం ఉంది.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల రెండు సెకండ్లలో పూర్తి చేస్తాయి. మొదటి స్థానానికి ఇరవై రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఇరవై రెండు సెకండ్ల మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నాయి కృష్ణ గారు. వెళ్ళే రౌండ్ నాలుగు, పద్నాలుగు రౌండ్లు పూర్తి చేయాలా, తిరిగి అరుగుల లాగాల, మొదటి స్థానంలో కొనసాగాలన్నా రెండవ స్థానంలో కొనసాగాలన్నా పదమూడు రౌండ్లు పూర్తి చేయాలా, తిరిగి రంగులు లాగాల. రెండు జతలు కూడా సమానంగా అలాగే రెండు మూడు స్థానాల్లో కొనసాగుతున్నాయి.
బి లోకేష్ గారు హాయ్ అండి.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
చేసిన
పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేశాయి.
ఆడ గుడికాడ.
మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా పద్దెనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ ఐదు. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో గుండం చెన్నారెడ్డి గారు, గౌరవ ఆర్టీసీ కండక్టర్, చిన్నకానాల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు.
అన్నా నువ్వు వస్తావా ఈరోజు?
చివరి జత వారు బయలుదేరి రావాలి. బింజమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు గౌరవ సర్పంచ్ వారి జత బయలుదేరి రావాలి.
పిల్లగాలేవా? పిల్లలు పిల్లలు పంపిస్తావా? దానికోసమేనా? రేపు అయితే వస్తావా నువ్వు? రేపు రేపు సరే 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 సరే.
లేవు కనబడాలి అన్నీ అక్కడ పోయినాయి.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
అన్నా పంపిస్తా అంట సార్ గారు, పిల్ల పిల్లనాయన పంపిస్తా అంట, పిల్లనాయన పంపిస్తా అంట,
పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై రెండు సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఐదవ రౌండ్లో ఇరవై ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
పిల్లనాయన పంపిస్తా అంట. ఎంఆర్ఆస్ కాడ పోను.
ఇరవై ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నారు గుండం చెన్నారెడ్డి గారు.
ఓ.
వెళ్ళే రౌండ్ ఆరు. నాలుగవ స్థానంలో కొనసాగాలన్నా పన్నెండు రౌండ్లు పూర్తి చేయాలా. తిరిగి రెండు వందల యాభై ఆరు వేల రెండు మూడు స్థానాల్లో పదమూడు రౌండ్లు పూర్తి చేసి మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని లాగి రెండు జతలు కూడా సమానంగా దూరాన్ని లాగి రెండు మూడు స్థానాల్లో కొనసాగుతున్నాయి. మీరు రెండవ స్థానంలో కొనసాగాలంటే పదమూడు రౌండ్లు పూర్తి చేయాలా, తిరిగి రంగులో లాగాల.
నా నా నాయకంటి రమేష్ గారు మొదటి స్థానంలో రాయవరం రామచంద్రారెడ్డి గారి జత ఉన్నాయండి.
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని గుండం చెన్నారెడ్డి గారు చిన్నకానాల వారి ఎడ్ల జత ఆరు నిమిషాల ముప్పై రెండు సెకండ్ల పూర్తి చేశాయి. రెండవ స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ముప్పై సెకండ్లు వెనుకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ ఏడు. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు ఆర్టీసీ కండక్టర్ గుండం చెన్నారెడ్డి గారు చిన్న కణాల గ్రామం సంజామల మండలం నంద్యాల జిల్లా వారి చేత ప్రదర్శనిస్తున్నాయి మన ముందు. ఆహా,
ఏయ్ బి రేవంత్ నాయుడు గారు హాయ్ అండి.
ఏడు రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేశాయి. రెండవ స్థానానికి ముప్పై ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా, గుండం చెన్నారెడ్డి గారు గౌరవనీయులండి, ఆర్టీసీ కండక్టర్, చిన్న కానాల, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత మన ముందు ప్రదర్శనిస్తున్నాయి. చిట్ట చివరి జతగా బిజ్జమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు, గౌరవ సర్పంచ్, పిన్నాపురం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా కమైన్స్ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో భోగుల యశ్వంత్ గారు, పెద్ద తగడ, చిన్నంబావి మండలం, వనపర్తి జిల్లా ఫ్రం తెలంగాణ రాష్ట్రం వారి జత బయలుదేరి రావాలి. అనా బయలుదేరి రావాలి చివరి జత.
గౌతమ్ గౌతమ్ గారు హాయ్. సు- సుధాకర్ రెడ్డి గారు హాయ్.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల మూడు సెకండ్లలో పూర్తి చేశాయి. మీ జత రెండవ స్థానానికి ముప్పై మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ తొమ్మిది. నాలుగవ స్థానంలో కొనసాగాలంటే పన్నెండు రౌండ్లు పూర్తి చేయాలి. తిరిగి పదమూడవ రౌండ్లో రెండు వందల యాభై ఆరు వేయాల. రెండు మూడు స్థానాల్లో రెండు జతలు సమాన దూరాన్ని లాగి రెండు మూడు స్థానాల్లో కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ తొమ్మిది.
లే ఒక్కటే ఇది ఫస్ట్. మనం భోజనం చేసి వచ్చినాక ఇదే కదా ఫస్ట్.
ఆహాహాహా.
ఏబా ఇంకొకటే
సమయం అండి ఐదు నిమిషాలు ఉన్నది.
అప్పుడే అది అయిపోయా, ఆ జత అయిపోయేది.
బాగా కొట్టినాయి యాయ్.
డ్రాయన్ డ్రాయన్ అయ్యి సెకండ్ థర్డ్ డ్రాయన్ అయ్యి అది ఇంకోటి.
ఫస్ట్ అది అట్లే ఉంది కదా పద్నాలుగు ఇంకా అదే లేదా
ఆ, అది అట్లా ఉంది.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఇరవై ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ పది. గుండం చెన్నారెడ్డి గారు, చిన్న కానాల, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. వెళ్లే రౌండ్ పది. ఐదవ స్థానంలో కొనసాగాలన్నా పన్నెండు రౌండ్లు పూర్తి చేయాలి. తిరిగి రెండు వందలు రాగాల. నాలుగవ స్థానంలో కొనసాగాలన్నా పన్నెండు రౌండ్లు పూర్తి చేయాలా. తిరిగి రెండు వందల యాభై ఆరు వేయాల.
ఆలే అది కాలు పట్ట ఆలే కొంచెం కాలు పట్టేస్తే లేకుండా పసేది ఇంత బాగున్నవి ఎద్దులు.
సమయం అండి నాలుగు నిమిషాలు ఉన్నది. పదకొండు నిమిషాలు పూర్తయిందండి. పదకొండో జత బయలుదేరి రావాలి. చిట్ట చివరి జత కాడు మనం కట్టుకొని రావాలి.
వాయ్ వాళ్ళ జతగాలేము. అయినా అది ఒక్క నిమిషం కదా డిఫరెన్స్,
నా నా వెనక్కిరా,
ఒక్క నిమిషమే కదా డిఫరెన్స్.
పక్కరా.
ఇంకా తిప్పేకారు
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేశాయి. రెండవ స్థానానికి ఇరవై మూడు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి.
ఎన్ని
రెండు మూడు స్థానాల్లో రెండు జతలు మూడు వేల తొమ్మిది వందలు అంటే పదమూడు రౌండ్లు పూర్తి చేసి రెండు మూడు స్థానాల్లో కొనసాగుతున్నాయి.
వాళ్ళకేం ఏంటి
మీరు నాలుగవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి రెండు వందల యాభై ఆరు వేల సమయం మూడు నిమిషాలు ఉన్నది. సమయం మూడు నిమిషాలు ఉన్నది. గుండం చెన్నారెడ్డి గారు, చిన్న కానాల, గౌరవ ఆర్టీసీ కండక్టర్, సంజామల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయండి.
బలవాటం ఒక పట్టణం తోల్చింది.
తదుపరి చివరి జత వారు బయలుదేరి రావాలి. మరి మీరు ఐదవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి అరంగులో లాగాలి ఐదవ స్థానంలో కొనసాగాలంటే. ఆహా
ఇద్దరు బలవాటం ఉన్నాయి, ఇంకా నిప్పులు ఉన్నాయి.
ఆహా సమయం రెండు నిమిషాలు ఉన్నది.
ఒక్క నిమిషం
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లు. మీరు ప్రస్తుతానికి అటు చివరికి వెళ్లి తిరిగి అరంగుల దూరాన్ని లాగినా ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్ళి తిరిగి రెండు వందల యాభై ఆరు వేస్తే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి అరంగుల లాగాల. ఒకసారి గట్టిగా విజిల్స్ కొట్టాలి మరి రైతు సోదరులారా.
అయితే ఉంది.
అటు చివరికి వెళ్ళి తిరిగి అరంగుల దూరాన్ని లాగాలి ఐదవ స్థానంలో కొనసాగాలంటే. నాలుగవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి తిరిగి రెండు వందల యాభై ఆరు వేయాల.
నేను అడుగుతాయి ఒక నిమిషం
సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషము ఉన్నది.
పన్నెండు రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ఏడు సెకండ్లలో ఈ రౌండ్లో అరగుల దూరాన్ని లాగిన ఐదవ స్థానంలో, రెండు వందల యాభై ఆరు వేస్తే నాలుగవ స్థానంలో, అటు చివరికి వెళ్లి తిరిగి అరంగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం మీకు ముప్పై సెకండ్లు ఉన్నది. ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి. రెండు వందల యాభై ఆరు వేస్తే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం ఇరవై సెకండ్లు. సమయం మీకు ఆఖరి పది సెకండ్లు. సమయం మీకు ఐదు సెకండ్లు.
అయిపోయింది. ఏ ఐదో స్థానం ఇప్పుడు బాగా కలుసుకున్నాను కొంచెం మనం వచ్చినాక రెండు యాభై ఐదు నాలుగో స్థానం లేకొచ్చా. నాలుగు దాటి ఏడు దాటి
నాలుగు దాటినేలే
నాలుగో స్థానంలోనా
ఇప్పుడు చెప్తాడు.
పడితే అంత బాగుండే చూడండి ఎద్దులు అవి. అవులే, ఇప్పుడు బాగా తిరిగే రెండు మొలకలు.
వీలారెడ్డి గారు మొత్తం పది జతలండి. ఒక జత ఈరోజు ఆరపల్లి భాగం లాస్ట్ అండి.
ఇప్పుడు ఐదో ఫ్లోర్ ఐదో దాంట్లోనే అయితే ఇవి.
రారు. పదవ జతగా లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గుండం చెన్నారెడ్డి గారు, చిన్న కానాల, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత సమయం పూర్తయ్యేసరికి పన్నెండు రౌండ్లు పూర్తి చేసుకుని పదమూడవ రౌండ్లో రెండు వందల పదహైదు అడుగుల ఆరించులు అనగా మూడు వేల ఎనిమిది వందల పదహైదు అడుగుల ఆరించుల దూరాన్ని లాగి జత ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి. చిట్ట చివరి జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బిజ్జమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు, గౌరవ సర్పంచ్, పిన్నాపురం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా కమైన్స్ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో.